దేశంలో మరే ఆలయంలోనూ మరే దేవుడికి లేని విధంగా ఇక్కడి ఆంజనేయ స్వామికి ఏడాదికి రెండు జయంతులు జరుగుతాయి.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
రెండు సందర్భాల్లోనూ హనుమంతుడిని, ఆలయాన్ని ప్రత్యేకంగా అలంకరిస్తారు. అదే కొండగట్టు ఆంజనేయుడి ఆలయం. వాల్మీకి రామాయణం ప్రకారం హనుమంతుడు కార్తీక మాసంలో కృష్ణపక్ష చతుర్దశి నాడు స్వాతి నక్షత్రంలో జన్మించాడు. ఆ రోజునే చాలా ఆలయాల్లో హనుమాన్ జయంతిని జరుపుతారు. అయితే కొన్ని ఆలయాల్లో చైత్ర పౌర్ణమి రోజున కూడా hanuman jayanti నిర్వహిస్తారు. దీన్నే చిన్న జయంతి అంటారని, దీని వెనుక ఓ కథ ప్రచారంలో ఉందని కొండగట్టు ఆలయ ఆస్థాన అర్చకుడు కపిలేశ్వర స్వామి తెలిపారు. అదేంటంటే,
చైత్ర పౌర్ణమిని హనుమద్ విజయోత్సవం అంటారు. హనుమద్ విజయోత్సవం అంటే మొట్టమొదటిసారిగా ఆ యొక్క ఆంజనేయ స్వామివారు లంకకు వెళ్ళి అక్కడ ఉండేటువంటి సీతమ్మ వారిని దర్శనం చేసుకొని అది చైత్ర పౌర్ణమి. అదేవిధంగా అక్కడ ఉండేటువంటి రావణ సంహారం చేయటం, అక్కడ ఉండేటువంటి లంకా దహనం చేయటం, అక్కడ ఉండే రాక్షసులందరినీ కూడా సంహరించడం, అమ్మవారి తను అనుకున్న పనిలో విజయం సాధించాడు. ఏమి తను అనుకున్న పని అంటే సీతమ్మ వారి జాడ వెతకడం, వెతికి అమ్మవారి దర్శనం చేసుకోవడం. ఆంజనేయ స్వామి వారు అమ్మవారి దర్శనం చేసుకొని ఆ కార్యాన్ని సాధించాడు కనుక, విజయం సాధించాడు కనుక ఈ రోజున హనుమద్ విజయోత్సవం అంటారు. ఈ హనుమద్ విజయోత్సవం చైత్ర పౌర్ణమి మొదలుకొని వైశాఖ మాసంలో స్వామివారి యొక్క పూర్వాభాద్ర నక్షత్రము బహుళ దశమి రోజు అప్పటి వరకు కరెక్ట్గా 41 రోజులు ఉంటాయి. వాస్తవానికైతే చైత్ర పౌర్ణమి రోజు మాల ధరించి వైశాఖ బహుళ దశమి పూర్వాభాద్ర నక్షత్రం అంటే ఈ సంవత్సరం జూన్ 1వ తారీఖు రోజున మాల విరమణ చేస్తే కరెక్ట్గా 41 రోజు మండల దీక్ష అవుతుంది. కొన్ని కారణాల చేతనో లేదా భక్తుల యొక్క సౌకర్యం నిమిత్తమో ఈ చైత్ర మాసములో కూడా మాల వేసుకొని విరమణ చేస్తున్నారు. మనకు అందుకొరకే రెండు హనుమాన్ జయంతులు కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. వాస్తవానికైతే చైత్ర పౌర్ణమిని హనుమద్ విజయోత్సవం అని, వైశాఖ మాసంలో వచ్చేటువంటి దానిని హనుమత్ జయంతి ఉత్సవం చేస్తారు.
సాధారణంగా ఏకముఖ ఆంజనేయుడు లేదా పంచముఖ ఆంజనేయుడి ఆలయాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కానీ కొండగట్టు ఆలయంలో స్వామివారు రెండు ముఖాలతో ఉంటారు. ఒకటి హనుమంతుడి ముఖం, రెండోది నరసింహస్వామి ముఖం. ఇటువంటి ఆలయం మరెక్కడా లేదని ఆలయ అర్చకుడు కపిలేశ్వర స్వామి వివరించారు. 600 ఏళ్ల నాటి పురాతన ఆలయమైన కొండగట్టు ఆలయంలో ఈ రెండు జయంతి ఉత్సవాలకు ఎంతో ప్రాముఖ్యం ఉంది. ఆ రెండు రోజుల్లో కొండగట్టు ఆలయానికి భక్తులు పోటెత్తుతారు. hanuman jayanti రోజున స్వామిని దర్శించుకుంటే కష్టాలు భయాలు తొలగిపోతాయని, అనారోగ్య సమస్యలు దూరం అవుతాయని భక్తుల నమ్మకం.
ప్రతి ఇయర్ మాల వేస్తూ ఉంటాం స్వామి. ఆంజనేయ స్వామి అంటే మాకు చాలా ఇష్టం, నాకు దైవం. ప్రతి ఇయర్ మాత్రమే పాదయాత్ర చేసిన నేను. నాకు సంతోషంగా నేను చేసిన, నాకు అనుకున్న పనులు అయినాయి కాబట్టి ఆంజనేయ స్వామి కోసం నేను పాదయాత్ర చేసుకొని ఇక్కడ స్వామి వచ్చి దర్శనం చేసుకున్నాను ఆంజనేయ స్వామి.
నేను 3 ఇయర్స్ నుంచి వెళ్ళి పాదయాత్ర చేస్తున్నా. నేను పాదయాత్ర ఏంటంటే మనకు భూమి నుంచి వెళ్ళి కూడా చెప్పులు లేకుండా ఉండడం కదా, అలాంటి మనకు కూడా శక్తి వస్తుంది. ఇట్లా ఇవన్నీ కూడా దేవుని కోసం చేయడం వల్ల ఏంటంటే మన హెల్త్ మంచిగా ఉంటుంది, మనం ప్రశాంతంగా ఉంటాం. ఇలాంటి చెడు వ్యసనాలు ఉన్నా కూడా మార్చుకోవడానికి ఇది ఈ విధంగా సపోర్టింగ్ ఉంటుంది. దేవుడు మనకు ఎప్పుడు సపోర్ట్గానే ఉంటాడు.
ప్రతి ఏటా లక్షల మంది పాల్గొనేటువంటి భక్తుల్లోకి అయితే చాలా సౌకర్యాలు కల్పిస్తాం. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ వచ్చేటువంటి భక్తులను చూసుకునేందుకైతే ప్రత్యేక చర్యలు చేపడుతున్నామని అయితే ఈ ఆలయ అధికారులు అంటున్నారు. అంతేకాకుండా ఇక్కడికి వచ్చి మొక్కుకున్న వారికి కోరికలు కొంగు బంగారమై తీరుతాయని చెప్పేసి అయితే భక్తులు అంటున్నారు. అందుకోసమే తాము మొక్కుకొని వందల కిలోమీటర్ల నుంచి పాదయాత్ర చేస్తూ వచ్చి తమ మొక్కులు చెల్లిస్తామని అయితే మొక్కులు చెల్లించుకోవడానికి వచ్చినటువంటి భక్తులు అయితే తెలుపుతున్నారు. Reporter Santosh Kumar, ABP Desam, Karimnagar.